హాయ్ అండి, నేను గోంగూర పచ్చడి చేశాను. మీలో ఎంతమందికి గోంగూర అంటే ఇష్టం? నాకైతే గోంగూర అంటే చాలా ఇష్టం అండి. ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి two tablespoon of oil వేసి, ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చి వేసి వేయించుకోండి. పచ్చిమిర్చి వేగాక ధనియాలు వేసి ఒకసారి తిప్పి, పల్లీలు వేసి వేగాక ఒక ప్లేట్లోకి తీసుకోండి. అదే బాండీలోకి క్లీన్ చేసుకున్న గోంగూర, కట్ చేసుకున్న రెండు టమాటాలు వేసి కలిపి ఉడికించుకోండి. ఇందులోనే కొంచెం పసుపు వేసుకోండి. ఇది చల్లగా అయ్యేలోపు మిక్సీ జార్లోకి ముందుగా మనం వేయించుకున్న పచ్చిమిర్చి, ధనియాలు, పల్లీలు వేసి ఎల్లిపాయలు, ఉప్పు, జీలకర్ర వేసి మిక్సీ పట్టుకోండి. ఇది మిక్సీ పట్టుకున్నాక గోంగూర కూడా వేసి మరొకసారి మిక్సీ పట్టుకోండి. టేస్ట్ చెక్ చేసుకొని ఏమైనా తగ్గితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు తాలింపు ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, పచ్చిపప్పు వేసి వేగాక ఎండుమిర్చి, ఎల్లిపాయ ముద్ద వేసి, కరివేపాకు, ఇంగువ వేసి, మనం మిక్సీ పట్టుకున్న గోంగూర వేసి తాలింపు గోంగూర కలిసేలా కలుపుకోండి. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఉల్లిపాయను ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటే మన గోంగూర చట్నీ రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. Thank you so much for watching this video.